అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సేలం కాటన్ చీరలు చూద్దామండి. ఈ చీరలు చూడబోయే ముందు నా పేరు రుద్రాక్షల రామలింగ సత్యనారాయణ, మాది ఆచంట వేమవరం, ఆచంట మండలం, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ఈ వీడియో తయారు చేస్తున్నామండి. చూడండి, మీరు ఎప్పుడే ఎప్పుడైనా ఎదురు చూస్తున్న సేలం కాటన్ చీరలండి. మంచి క్వాలిటీతో మంచి డిజైన్లతో వచ్చినాయండి. ఇప్పుడు చూడండి, డిజైన్స్ ఒక్కదాని మించిన ఒక డిజైన్స్ ఉంటాయండి ప్రతి చీర కూడానండి. చూడండి, మీకు దగ్గరగా చూడండి, డిజైన్ చూడండి, క్వాలిటీ చూడండి, ప్యూర్ కాటన్ అండి. చూడండి, చాలా బాగుంటాయండి సేలం కాటన్ చీరలు అండి. ఇవి మనకి రేటు తక్కువలో పెట్టామండి. ఈ పట్టు కేవలం పన్నెండు వందల యాభై రూపాయలు అండి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. ఫుల్ క్వాలిటీ అండి. చీర అయితే ఫుల్ క్వాలిటీ అండి. చూడండి, ఈ విధంగా ఉంటాయండి. మీకు ఎప్పట్లాగానే మన వీడియోలో ప్రతి చీరకి అంకి పెడతానండి. మీరు ప్రతి అంకికి కూడా చూసి ఏ చీర నచ్చితే ఆ చీర మాకు తెలియపరచండి. మీకు ఉందా లేదా అన్నది మేము మీకు తెలియపరుస్తామండి. ఉంటే కనుక ముందుగానే డబ్బులు వేయాలండి. డబ్బులు వేసిన తర్వాత మీ అడ్రస్కి కొరియర్ ద్వారా కానీ లేదా పోస్ట్ ఆఫీస్ ద్వారా కానీ మీకు పంపిస్తామండి. చూడండి, ప్రతి చీర హైలైట్ అండి. ఎందుకంటే ఏరి కోరి తెచ్చానండి డిజైన్స్ ఇవన్నీ కూడా జామ్దాని టైప్ అండి. మొత్తం అంతాను కటింగ్ బుట్ట అండి. ప్రతి చీరలోనూ మనకి డిజైన్ ప్రింట్ అయితే కాదండి. ఇది లోపల మనకి చిన్న గడితో వస్తుందండి. తర్వాత మనకి డిజైన్ వస్తుందండి. చాలా అఫీషియల్గా ఉంటాయండి చీరలన్నీ కూడాను. ఒక్కసారి మీరు దగ్గరగా కూడా చూడండి. చీరలు మంచి క్వాలిటీ చీరలు అండి. కేవలం పన్నెండు వందల యాభై రూపాయలు అండి. ఇంతకు ముందు అయితే మేము రేట్ ఎక్కువ అమ్మేమండి ఈ ఇయే చీరలో, కానీ ఇవి వాటికన్నా క్వాలిటీ అండి. చూడండి ఎలా ఉంటాయి చూడండి. మనకి పళ్ళు అండి. ఇది చీర అయితే ఎలా ఉంటుందండి మనకి, మనం మొత్తంగా ఉంటుందండి చీర మొత్తం మనకి డిజైన్ అండి. చూడండి, మీరు ప్రతి చీర చూడండి, మొత్తం డిజైన్ ఎక్కడ మీకు ఆప్టింగ్ ఉండదండి. లాస్ట్ వరకు కూడా డిజైన్ వస్తుందండి. కానీ అన్నీ కూడా అఫీషియల్గా ఉంటాయండి డిజైన్స్ అన్నీ కూడాను. చూడండి, ఎవరు ముందుగా బుక్ చేసుకుంటే వాళ్ళకి వస్తాయండి. చాలా రోజులు అయిందండి ఈ చీరలు నేను ఆర్డర్ పెట్టి, మళ్ళీ ఇప్పుడు ఆర్డర్ వస్తున్నాయండి చీరలు. ఇప్పుడు మన దగ్గర వంద చీరలు మాత్రమే ఉన్నాయండి. ఎవరు తొందరగా బుక్ చేసుకుంటే వాళ్ళకేనండి. చాలామంది అడిగారండి, మీరు కాటన్ చీరలు ఎప్పుడు తెస్తారు సేలం కాటన్ అని అడిగారండి. ఇప్పుడు వచ్చినాయండి చీరలు, బుక్ చేసుకోండి త్వర త్వరగా. మన దగ్గర ఇప్పుడు ప్రస్తుతం వంద చీరలు మాత్రమే ఉందండి. మళ్ళీ వస్తూ ఉంటాయండి. కానీ క్వాలిటీ అండి, పట్టు వచ్చిన చీరలన్నీ కూడా సూపర్ డూపర్ క్వాలిటీ అండి. దాంట్లో మనకి డౌట్ లేదండి. మీరు కలరు అన్నీ ఇంచుమించు ఒక్క రకంగా ఉంటాయండి ఇవన్నీ. చూడండి, మీకు ఏ చీర బాగున్నదో ఆ చీర ఎన్నుకోండి, మీకు నచ్చిన చీర ఎన్నుకోండి. ఏ చీరలో కూడా బ్లౌజ్ ఉండదండి ఎప్పట్లాగానండి. ఈ సేలం కాటన్ చీరలకి బ్లౌజులు అయితే రావండి.
చూడండి ఇలాగ ఉంటుందండి చీర. మనకి పళ్ళు వచ్చేటప్పటికి ఈ విధంగా వస్తుందండి పళ్ళు. క్వాలిటీ పరంగా ఎక్సలెంట్ అండి చీరలో, అది చూడక్కర్లేదండి క్వాలిటీ పరంగాను. ప్రతి చీర హైలైట్ అండి. ఇప్పుడు నేను చూపించే ప్రతి చీర కూడా ఒకసారి ఒకదాని చీర మించింది ఒకటి ఉంటుందండి. డిజైన్లో అలాగే ఉంటుందండి. చూడండి, ఇది మనకి లోపల డిజైన్ అండి. ఇది చూడండి డిజైన్ ఎలా ఉందో చూడండి ఒక్కసారి. ప్రతి చీర హైలైట్ అండి. ఏరి కోరి తెచ్చామండి ఈ డిజైన్స్ అన్నీ కూడాను. ప్రతి డిజైన్ కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. మనకి పళ్ళు వచ్చేటప్పటికి ఈ విధంగా పళ్ళు వస్తుందండి. పళ్ళు కూడా చూడండి ఎంత బాగుందండి, అంత డీసెంట్గా ఇచ్చాడండి పళ్ళు కూడానండి. మనకి లాస్ట్ వరకు ఉంటుందండి డిజైన్. చూడండి చీర లాస్ట్ వరకు డిజైన్ ఉండవలసిందేనండి. మన క్వాలిటీ పరంగా అన్ని చీరలు కూడా వెరీ గుడ్ క్వాలిటీ అండి. ప్యూర్ కాటన్ అండి ఇది. మనకి డిజైన్లు కూడా మనకి ఎక్కువ కలర్స్ ఉండవండి వీటికి. డబుల్ కలర్ బుట్టాలండి ఇవన్నీ కూడాను. సింపుల్గా ఉంటుందండి డిజైన్ కూడా చాలా సింపుల్గా అనిపిస్తుందండి మనకి. చూడండి ఇది గ్రీన్ అండి, ఇది అంచు చూడండి చిన్న డిజైన్ అండి ఇది. ఈ విధంగా ఉన్నదండి చీర మొత్తంగా డిజైన్ మనకి ఈ విధంగా ఉన్నదండి. చూడండి కేవలం పన్నెండు వందల యాభై రూపాయలు అండి, ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ చీరల మట్టిగానండి. ఇప్పుడున్న వంద చీరల మట్టికే మీకు ఆ రేట్ అండి. ఇప్పుడు మనకి ఇప్పుడే వచ్చినాయండి ఇవి డిజైన్స్ కూడా కొత్త డిజైన్స్ అండి. ఇంతకు ముందు ఎప్పుడు రాలేదండి ఈ డిజైన్స్. ఇప్పుడు నేను చూపించిన డిజైన్స్ అన్నీ కూడా కొత్తవేనండి. ఇది మనకి పళ్ళు వస్తుందండి. ఇది గ్రీన్ బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటుందండి ఇది. చూద్దామండి. ఇది చూడండి, ఇది అన్ని డిజైన్స్ కూడా చాలా క్లాస్ అండి అన్నీ కూడానండి. మీకు ఎప్పుడైతే సింగిల్ థ్రెడ్ వర్క్ వచ్చిందో అప్పుడే చీర హైలైట్ అయిపోయిందండి. ఎందుకంటే చాలామంది సింగిల్ కావాలండి, సింగిల్ థ్రెడ్ కావాలండి అన్నారండి. చూడండి మీకు కలర్ ఏ విధంగా అయితే మనకి ఉందో అదే విధమైన డిజైన్ కూడా వేశారండి. ఇలాంటి డిజైన్స్ చాలామందికి నచ్చుతాయండి. మనకి బ్యాక్ సైడ్ ఈ విధంగా ఉంటుందండి, జామ్దాని టైప్లోనండి, కటింగ్ వర్క్ ఉంటుందండి.
మంచి క్వాలిటీ చీరలండి అన్నీ కూడాను. చూద్దామండి. ఈ కలర్ చూడండి, అద్భుతం అండి ఈ చీర. అంచు కూడా చాలా బాగుందండి. చూడండి డిజైన్ అయితే ఎక్సలెంట్ అండి. చూడండి ఇదండి డిజైన్. లోపల డిజైన్ మొత్తం మనకి చీర అంతా ఇలాగే ఉంటుందండి. దగ్గరగా చూడండి డిజైన్ ఎంత ఎక్సలెంట్గా ఇచ్చాడో చూడండి డిజైన్. అదేవిధంగా పళ్ళు కూడా చూపిస్తానండి ఇప్పుడు నేను. చూడండి పళ్ళు చూడండి, పళ్ళు ఏ విధమైన పళ్ళు ఇచ్చారు చూడండి, ఎంత ఎంత క్లాసుగా ఉందో చూడండి పళ్ళు. కేవలం పన్నెండు వందల యాభై రూపాయలేనండి. మళ్ళీ గడి చీర అండి ఇది. మీకు చీర గడి వస్తుందండి, డిజైన్ వస్తుంది. ఈ చీరలు కావాలని చాలా రోజుల నుంచి అడుగుతున్నారండి. ఎందుకంటే నేను లేక ఈ చీరలో నేను ఇంతకుముందు నేను పెట్టలేదండి. అంతకుముందు అయితే మన దగ్గర చాలా వచ్చాయండి చీరలు. ఈ మధ్యనైతే నేను ఆర్డర్ లేక మనకి పెట్టలేదండి నేను. ఇప్పుడు మళ్ళీ మనకి ఆర్డర్లు వచ్చినాయండి. చూడండి డిజైన్స్ అన్నీ కూడా నెంబర్ వన్ డిజైన్స్ అండి. ఒకదాని మించిన చీర ఒకటి ఉంటుందండి. డిజైన్స్ చాలా అద్భుతంగా ఉంటాయండి. ఇవన్నీ కూడా మనకి పన్నెండు వందల యాభై రూపాయలకి లభిస్తున్నాయండి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి మనకి అంచు వచ్చిందండి, గ్రీన్ అంచు అండి. ఈ చీర కూడా మన డిజైన్ ఎక్సలెంట్గా ఉందండి. చూడండి ఎలా ఉందో డిజైన్. ప్రతి చీర డిజైన్ హైలైట్ అండి. ప్రతి క్వాలిటీ కూడా అలాగే ఉంటుందండి. చీర క్వాలిటీ అలా ఉంటుందండి. వెనకాల ఫినిషింగ్ కూడా అలాగే వస్తుందండి. చూడండి సేమ్ జామ్దాని టైప్లో వస్తుందండి ఫినిషింగ్ కూడాను. మనకు అంత బాగుంటుందండి క్వాలిటీ. ఇవన్నీ స్పెషల్గా తయారు చేయించామండి చీరలు. అందుకనే మనకి రేటు కూడా ఒక వంద రూపాయలు తగ్గింపు ఉన్నది కాబట్టి ఆ తగ్గింపు మీకు ఇచ్చానండి. కేవలం పన్నెండు వందల యాభై రూపాయలేనండి. ఇంత క్వాలిటీలో చీరలు రావడం ఇదే మొదటిసారి అండి. చూడండి మనకి చీర మొత్తం ఈ విధంగా ఉంటుందండి. సన్న డిజైన్ అండి ఇది. చూడండి చీర మొత్తంగా ఎలా ఉంటుందండి. మనకి ప్రతి చీర అద్భుతమేనండి.
చూడండి, ఇది ఇది సపోటా కలర్ అండి. ఇది చూడండి, చిన్న చిన్న లతల కింద ఇచ్చాడండి. ఇది చీర డిజైన్ అంతా కూడాను చిన్న లతలతో వచ్చిందండి మనకి ఈ విధంగాను. చీర అయితే మంచి గ్రాండ్ లుక్ వస్తుందండి. మొన్న వరకు కాటన్ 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 అండి. ఇది అంతా మంచి కాటన్ అండి. ఇది మంచి మంచి కాటన్ చీరలు అండి. మనకి గ్రీన్ వచ్చిందండి, సేమ్ అదే డిజైన్ అండి. చూడండి, ఇది ఇదైతే ఎక్సలెంట్గా ఉందండి. కలరు కాంబినేషన్ అంతా కూడా సూపర్ అండి. ఇది చూడండి, కాంబినేషన్ బట్టి మనకి చీరలు బాగుంటాయండి. ప్రతి చీర కాంబినేషన్ బాగోలేదన్న చీరలు అయితే లేవండి. చూడండి, ఏ చీరకు ఆ చీర హైలైట్ అండి. మనకి పళ్ళు కూడా చూద్దామండి. చూడండి, ఈ విధంగా ఉంటుందండి పళ్ళు. చీరలన్నీ వాషబుల్లేనండి, మనం వాష్ చేసుకోవచ్చండి చీరలు. మనం చూసే ప్రతి చీరకి కూడా బ్లౌజులు అయితే ఉండవండి. చూడండి, ఈ విధంగా ఉంటాయండి. ఇది మళ్ళీ కొత్త డిజైన్ అండి. ఇంతకుముందు చూసామండి ఈ డిజైన్, కలర్ మారిందండి. చూడండి, ఈ విధంగా ఉందండి. ఒరేయ్ తమనా, చూడండి, ఇది దగ్గరగా చూడండి, డిజైన్ ఎంత క్లాసుగా ఎంత బాగుందో చూడండి. అంచు అయితే చూడండి, ఎక్సలెంట్ అంచు అండి. ఇది మువ్వలలాగా ఉన్నాయండి. మనకి గొలుసు డిజైన్ కింద ఉందండి. మనకు అంచు చూడండి, గొలుసు డిజైన్ టైప్లో వచ్చిందండి. ఇది మనకి ఇదంతా కూడా ప్రింట్ లాగా ఉన్నదండి, కానీ వీవింగ్ అండి. ప్రతి చీర వీవింగేనండి. మనకి ఎక్సలెంట్ వీవింగ్ అండి అంతాను. వీవింగ్ ప్లస్ మనకి కాటన్ అండి. ఇది చూడండి ఎంత బాగుందండి చీర. మనకి పళ్ళు చూద్దామండి, పళ్ళు ఎలా ఉందో చూద్దామండి. ఇదిగోనండి, ఏ విధంగా ఉందో పళ్ళు చూడండి. కలర్లు అన్నీ కూడా డీసెంట్ కలర్లు అండి ఇవన్నీ కూడాను. చూడండి, మనకి నచ్చిన రంగు ఏరుకోండి, నచ్చిన డిజైన్ తీసుకోండి. మీరు ముందుగానే బుక్ చేసుకోండి. మీకు నచ్చిన డిజైను మెచ్చిన మెచ్చిన చీర వస్తుందండి. చూడండి, ఈ డిజైన్ చూడండి. ఇవన్నీ డిజైన్ల పండుగ అండి ఈరోజు. ఇంకా ఉన్నాయండి చీరలు, వంద చీర వరకు ఉన్నాయండి మనకి. ఇప్పుడైతే నేను ఇరవై ఐదు చీరలు మీకు మీ ముందు ఉంచుతున్నానండి. అంటే వచ్చిన డిజైనే వస్తుంది కాబట్టి మళ్ళీ చూపించలేం కనుకండి. మీకు ఇప్పుడు ఈ ఇరవై ఐదు చీరలు చూపిస్తానండి. మీరు ఇంకా కావాలనుకుంటే ఫోటోలు కూడా పంపిస్తానండి నేను. చూడండి, ఈ విధంగా ఉంది చూడండి. పళ్ళు ఈ విధంగా ఉందండి. పళ్ళు మనకి లోపల డిజైన్ అయితే ఇలాగ ఉన్నదండి.
చాలా ఎక్సలెంట్ అండి చీరలు. నాకైతే బాగా నచ్చినాయండి, మీకు కూడా నచ్చుతాయని అనుకుంటున్నానండి నేను. ఎందుకంటే నాకు ఈ డిజైన్లన్నీ కూడా చాలా చాలా బాగా నచ్చాయండి. చూడండి ఈ కలర్ చూడండి, ఎక్సలెంట్ కలర్ అండి. చాలామంది ఈ కలర్ ఫస్ట్ తీసుకుంటారండి, ఎందుకంటే ఈ డిజైన్ కానీ కలర్ కానీ కాంబినేషన్ కానీ అంత బాగా వచ్చిందండి. ఈ డిజైన్ చాలా అఫీషియల్ అండి, ఇది చాలా క్లాస్గా ఉంటుందండి. చూడండి ఎంత బాగుందో చూడండి శారీ. మనకి అంచు కూడా మనకి అదే విధంగా మనకి అంచు కూడా చాలా బాగా ఇచ్చారండి. అంచు కూడాను చూడండి ఈ విధంగా ఉంటుందండి. పళ్ళు మనకి పళ్ళు వచ్చేటప్పటికి ఈ విధంగా ఉంటుందండి. చీర అయితే మనకి ఆల్ ఓవర్ అండి ఇది. చూడండి చీర ఎలా ఉందండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఒకే డిజైన్ అండి. మీకు డిజైన్ అయితే మయంగా ఆగిపోవడాలు అలాంటివి ఉండవండి, లాస్ట్ వరకు ఉంటుందండి డిజైన్. మీకు కేవలం పన్నెండు వందల యాభై రూపాయలకి ఫుల్ క్వాలిటీ చీరలు అండి. ఫుల్ క్వాలిటీ అండి చీరలు. కాటన్, సేలం కాటన్ అండి. మళ్ళీ మనకి ఒక చాలా చీరలు వస్తున్నాయండి ఇక్కడ నుంచి. మేము మనం ఇంతకు ముందు మనం చూసేవండి, ప్రతి వీడియో కూడా మనది సేలం కాటన్ చీర ఉండేదండి. కానీ ఈ మధ్యలో నేను పెడ నేను పెట్టలేదండి, ఎందుకంటే చీరలు లేక పెట్టలేదండి. ఇప్పుడు మళ్ళీ మనకి రన్నింగ్లో ఉన్నాయండి సేలం కాటన్. మనకి ఎన్ని వందల చీరలు కావాలితే అన్ని వందల చీరలు వస్తాయండి ఇప్పుడు ఇక్కడ నుంచి. చూడండి ఫుల్ డిజైన్స్ అండి, నెంబర్ వన్ డిజైన్స్ అండి అన్నీ కూడాను. చూడండి ఎంత బాగుందో చూడండి డిజైన్. మనకి పళ్ళు చూడండి ఎంత అద్భుతంగా ఉందో చూడండి పళ్ళు కూడాను. ఏ చీరకి మాత్రం బ్లౌజ్ రాదండి, ఇది మాత్రం గమనించుకోవాలండి. ఎందుకంటే ఈ ఒక్క చీరలో ఒకటే తయారవుతాయండి ఈ మోడల్స్. చూడండి ఈ డిజైన్ చూడండి మళ్ళీని. ఇది చిన్న డిజైన్ అండి, ఇంతకు ముందు చూసామండి. కలర్లు వేరండి, కలర్ వేరు కానీ డిజైన్ మాత్రం చూసామండి మనం. మనం పళ్ళు చూద్దామండి, ఒకసారి పళ్ళు చూద్దామండి. ఇది డిజైన్ పళ్ళు రెండు కలిపి చూద్దామండి. చూడండి ఈ విధంగా ఉంటుందండి. మనకి పళ్ళు వచ్చేటప్పటికి ఈ విధంగా ఉంటుందండి, డిజైన్ వచ్చేటప్పటికి అది డిజైన్ అండి. అది చూడండి మొత్తం చీర మొత్తంగా మనకి ఖచ్చితంగా మనకి లాస్ట్ వరకు డిజైన్ ఉంటుందండి. చూడండి ఇదిగోనండి లాస్ట్ సింగ్, ఇదిగోనండి ఇది సింగ్ అండి. ఇది డిజైన్ మాత్రం ఫుల్ డిజైన్ ఉన్నదండి.
చాలామంది అడిగారండి చీరలు మనకి, వాళ్ళందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. ఎందుకంటే మనకి చీరలు వచ్చినాయండి, తొందరగా బుక్ చేసుకోండి. బుక్ చేసుకుంటే మీకు నచ్చిన డిజైన్ ముందుగా ఉంటుందండి, తర్వాత అయితే మళ్ళీ అయిపోతాయండి. నేను ఇప్పుడు చూపించేవన్నీ కూడా మంచి డిజైన్సే నేను ఎన్నుకుని చూపిస్తున్నానండి. ఇంకా చీరలు ఉన్నాయండి, మనకు వంద చీర వరకు మన దగ్గరకు వచ్చిందండి. ఇప్పుడు నేను ఇప్పుడు ఇరవై ఐదు చీరలు మాత్రమే మీకు డిజైన్ చూపిస్తున్నానండి. ఉన్న వాటిలో మంచి డిజైన్ చూపిస్తున్నానండి, అది గమనించండి. చూడండి, మనకు వచ్చిన వాటిల్లో నెంబర్ వన్ డిజైన్స్ అండి అన్నీ కూడాను. అందరికీ నచ్చుతాయండి ఈ డిజైన్స్, ఖచ్చితంగా నచ్చుతాయి అన్నది నాకు నమ్మకం ఉందండి. చూడండి, సేలం కాటన్ అంటే మనకి పెట్టింది పేరండి మన వీడియోలు. మన ఛానల్లోనే ఎక్కువగా మనకు సేలం కాటన్ మనం ప్రజెంట్ చేసామండి. అలాగే ఇప్పుడు కూడా చూడండి డిజైన్ ఎంత బాగుందో చూడండి. ఇది ఇప్పుడు కూడా ముందు ముందు మనకి డిజైన్స్ అయితే ఎక్కువ వస్తున్నాయండి. ప్రతి చీర ప్రతి క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. అన్ని చీరల క్వాలిటీ కూడా నెంబర్ వన్ క్వాలిటీలు అండి అన్నీ. చూడండి, ఇది మళ్ళీ ఆల్ ఓవర్ వచ్చిందండి. మీకు కలర్ ఎన్నుకోండి, డిజైన్స్ వచ్చినాయి నాలుగైదు డిజైన్లు వస్తాయి కాబట్టి కలర్లు మీరు ఎన్నుకోండి, ఏది మంచిగా ఉంది, ఏది కాంబినేషన్ బాగుంది, మీకు అన్నీ నచ్చుతాయండి ఖచ్చితంగా. ఏ చీర తీసుకోవాలో అర్థం కాదండి, అటువంటి డిజైన్స్ అండి ఇవన్నీ కూడాను. చూడండి, ఇది మనకి పళ్ళు వచ్చిందండి, చీర మొత్తం ఎలా వచ్చిందండి, లాస్ట్ వరకు మనకి డిజైన్ ఉంటుందండి. ఇదిగోనండి, చీర ఏ ఏ ఏది మనకు వెళ్ళినా లాస్ట్ వరకు డిజైన్ అయితే ఉంటుందండి. చూడండి, ఇది ఇది ఇంతకు ముందే మనం చూసామండి డిజైన్, మనకి చిన్న సన్నంగా వచ్చిన డిజైన్ అండి ఇది. ఇది మళ్ళీ వచ్చిందండి డిజైన్. ఓకేనండి. చూడండి కలరు నెంబర్ వన్ కలర్ అండి ఇది, చాలా బాగుంటుందండి కలరు, డిజైన్ కూడా అద్భుతం అండి. చూడండి ఒక్కసారి డిజైన్ చూడండి, చిన్న డిజైన్స్ అండి ఇది, ఆల్ ఓవర్ అండి ఇది. అలా జామ్దాని చీరలు సేమ్ ఇలాగే ఉంటాయండి జామ్దానీలు కూడా, కాకపోతే అవి బ్యాక్ భాగంలో పీసులు ఉండవండి, ఇది కటింగ్ వస్తుందండి, అంతే తేడా అండి. చూడండి మనకి పళ్ళు చూడండి ఎంత అద్భుతంగా ఉందో చూడండి. పళ్ళు పళ్ళు కానీ చీర కానీ ఏదైనా సరేనండి, చాలా డీసెంట్గా చాలా అఫీషియల్గా ఉండే చీరలు అండి ఇవన్నీ కూడాను. ప్యూర్ కాటన్ అండి ఇది. ప్రతి ఒక్కరూ కూడా ఈ చీరల్ని ఎన్నుకోండి, మీకు నచ్చిన చీర తీసుకోండి. కేవలం పన్నెండు వందల యాభై రూపాయలకి మీకు ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి.
చూడండి, ఇది మనకు అంచు వచ్చిందండి. ఇది బిస్కెట్ కలర్ కావాలంటే బిస్కెట్ కలర్ అండి, మనకు అంచు వచ్చిందండి. ఇది చీర మొత్తంగా ఈ విధంగా ఉంటుందండి. ప్రతి చీర ఏ చీరకు ఆ చీర హైలైట్ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సేలం కాటన్ చీరలను ఆదరించండి, అభిమానించండి. చూద్దామండి ఈ చీర. చూడండి, చాలా బాగుందండి. డిజైన్స్ అన్నీ కూడా డిజైన్స్ బాగున్నాయండి. మనకి వీడియోలో అన్ని చీరలు చూపించలేం కనుక ఒక ఇరవై ఐదు చీరలు చూపించామండి. చూడండి, ఈ చీర కూడా చూపిస్తానండి. మనకి డిజైన్ చూడండి, మనకి అద్భుతమైన డిజైన్స్ అండి అన్నీ కూడాను. మనకి ఈ చీరలన్నీ కూడా సేలం కాటన్ చీరలండి. చీరలన్నీ కూడా సేలం కాటన్ అండి. ఈ చీరలు మీరు కావాల్సిన వారు మా ఫోన్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టండి. మెసేజ్ పెడితే ఉందా లేదా అన్నది మీకు తెలియపరుస్తామండి. ఉంటే కనుక ముందుగానే డబ్బులు వేయాలండి. డబ్బులు వేసిన తర్వాత మీ అడ్రస్కి పోస్టల్ ద్వారా కానీ లేదా కొరియర్ ద్వారా కానీ పంపిస్తామండి. ఇంతకుముందు చాలామంది సేలం కాటన్ చీరలు పెడతలేదండి అని అడిగారండి. ఇప్పుడు మేము మళ్ళీ మీ ముందుకు తీసుకొస్తున్నామండి. ఆదరించండి, అభిమానించండి సేలం కాటన్ చీరలండి. అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్.